నాయుడు ఆ టైపు ఆ పక్కన ఉన్న ఆయన, ఆయన తోడు ఈయన, వీరిద్దరు, వాళ్ళిద్దరు ఇవాళ ఈ రకంగా మోసం చేస్తూ మళ్ళీ పైపు ఇద్దరు వచ్చి తాట తీస్తాం, తోలు తీస్తాం, మక్కలు కొడతాం. ఎవడ మక్కలు కొడతాయి బాబు? అంత ఖాళీగా కూర్చున్నాం మక్కలు కొడు వచ్చిన వాళ్ళు అందరూ అంత చేతకాని వాళ్ళమా? లేకపోతే మాకు రాదా, మాకు తెలియదా, మాకు రాజ్యాలు తెలియదా, రాజ్యానికి వాళ్ళు ఇచ్చిన వాళ్ళమా? ప్రజాస్వామ్యం నమ్మిన వాళ్ళం, చట్టం మీద గౌరవం ఉన్న వాళ్ళం. నీలాగొచ్చి చట్టాలను పట్టుకొని చట్టంతో చీట్ చేద్దాం అనుకుని పంపెట్టే మనుషులు కాదు మేము. మాట చెప్తే మాట మీద నిలబడిన తత్వం ఉన్న రాజశేఖర రెడ్డి గారి తాలూకా వారసత్వంతో పుట్టిన పార్టీ ఈ పార్టీ. మాట ఇస్తే మాట చేస్తారు. రైతన్నా రైతన్నా మహిళన్నా ఓ నమ్మకంతో గౌరవంతో మనం ముందుకెళ్ళిన పార్టీ ఈ పార్టీ. ఆ మహానుభావుడు స్ఫూర్తి. అలాంటి దాని నుంచి ఏమీ కాకుండా మాట్లాడతారు. అందుకే ఇదేదో ఊర్లో తెలుసుకుందామని, ఈ విషయాలు అన్ని కూడా ఊర్లో చెప్దామని. ఎందుకంటే ఎన్నికల ప్రణాళిక అంటే ఒక భగవద్గీత. ఆ భగవద్గీత ఏ విధంగా మీరు మోసం చేశారో, ఆ భగవద్గీత ఏ విధంగా మీరు పంపెట్టారో, దాన్ని ఏ విధంగా మీరు వంచిస్తున్నారో, మీ వంచన, మీ మోసం, మీ దగాని జనాలు చెప్దామని ఇవాళ సభ పెట్టుకుందాం. కాబట్టి మీ పెద్దలు మీ అందరూ కూడా మీరు గ్రామాల్లోకి వెళ్ళినప్పుడు అందరూ కూడా ఇంటింటికి వెళ్ళి విషయం చెప్పండి చాలు, అంతే. ఇప్పుడేం ఎన్నికలు లేవు. ఇందాక చూశాను మా వాళ్ళు స్పీచ్ ఇచ్చినప్పుడు మళ్ళీ మా నరసింహరాజు ఎమ్మెల్యే చేశారని, మళ్ళీ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి చేశారని, నరసింహరాజు ఎమ్మెల్యే, జగన్మోహన్ ముఖ్యమంత్రి అయిపోతారు. అదే భగవంతుడు వచ్చి అది అయిపోతుంది. ఎందుకు? మన పక్క న్యాయం ఉంది, మన పక్క ధర్మం ఉంది, మనం మోసం చేసే తత్వం ఉన్న మనుషులు కాదు. మనం వచ్చి మాయ చేసి మాయ చేసి ఓట్లు అనుకునే తత్వం కాదు. ఇవాళ సరే జరిగింది జరిగింది. సరే ఆవేశంలోనో లేకపోతే మనిషికున్న ఆ బలహీనతని ఆ అవతల పక్కన ఆ మోసగాడు వచ్చి చేసిన మాయకు వచ్చి మనం పడిపోవచ్చు. ఒకసారి మోసపోతాం, రెండుసార్లు మోసపోతాం, కలకాలం మోసపోతాం ఎవరు కూడా ఇవాళ కలకాలం. కాబట్టి జరుగుతాయి. కాబట్టి ఇది ఎన్నికల సభ కాదు, ఇది ఒక బాధ్యత గల ఒక ప్రతిపక్షంగా చేస్తున్న సభ ఈ సభ. అది.